Eluru tollgate వద్ద రెండు ద్విచక్ర వాహనాలు ప్రమాదానికి గురై వాటి మీద ప్రయాణం చేస్తున్న వారికి తీవ్ర గాయాలై నడి రోడ్డు మీద పడిపోయి ఉండడం చూసిన నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, ఆయన కాన్వాయ్ని పక్కకు ఆపించి ఆయనే దిగి స్వయంగా ఆయనే అంబులెన్స్కి కాల్ చేయడమే కాకుండా అంబులెన్స్ అక్కడ దగ్గరలో లేదని తెలుసుకుని వెంటనే చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ కూడా కాల్స్ చేసి మరి వాళ్ళ నుంచి అంబులెన్స్ రావాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ యంత్రాంగంతో మాట్లాడి వాళ్ళని అప్రమత్తం చేయడమే కాకుండా ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ మహిళని ఎంత ఓదార్చి, నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా, నీకేం ఇబ్బంది ఉండదు, అన్ని రకాల ట్రీట్మెంట్ అందిస్తామని చెప్పి ఆమెకు ధైర్యం చెప్తూ, ఒక పక్క రక్తం కారిపోతూ ఆమె ఉన్నా సరే నువ్వు ధైర్యంగా ఉండాలని చెప్పి ఆయన ఓపికగా ఆమెను ఓదారుస్తూ ఈలోపు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా కదిలొచ్చే విధంగా పనిచేసే విధంగా ఆయన స్పందించిన తీరు నిజంగా చాలా అద్భుతం అని చెప్పాలి. ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకనంటే ఆయనే దగ్గరుండి అంబులెన్స్ రావడానికి కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఉంటే ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తూ ట్రాఫిక్ని ఆపించి అంబులెన్స్ని రప్పించి అంబులెన్స్లోకి వీళ్ళని ఎక్కించి తిరిగి మరి అంబులెన్స్ హాస్పిటల్ చేరుకునేంత వరకు కూడా ఆయన సమాచారం తెలుసుకోవడమే కాదు, ఎస్పీతో కూడా మాట్లాడి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తక్షణమే వాళ్ళకి ట్రీట్మెంట్ అందించాలని చెప్పి తెలియపరచడం జరిగింది. మనకి అందిన సమాచారం మేరకు చివరి వరకు కూడా ఆ ప్రమాదానికి గురైన వాళ్ళందరూ కూడా సేఫ్ అని చెప్పి తెలిసింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగలేదని చెప్పి తెలిసింది. Thank you sir.